Hello friends, welcome back to my channel. మిత్రులారా, మీ కరెంట్ బిల్లు తగ్గించుకోవాలన్నా, ఎక్కువ రోజులు ఫ్యాన్ రావాలన్నా, ఇన్ అడ్వాంటేజెస్ ఉన్నప్పటికీ BLDC fan ఎందుకు మన ఇండియాలో ఎక్కువగా? మిత్రులారా, అసలే సమ్మర్ వచ్చేసింది, ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అయితే చాలా మంది ఇంట్లో ఉండి ఫ్యాన్ వేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ సమ్మర్ సీజన్లో ఎలాంటి ఫ్యాన్లు మనం యూజ్ చేస్తే బాగుంటుంది? నార్మల్ ఫ్యాన్స్ ఉన్నాయి, అలాగే BLDC fans ఉన్నాయి. అయితే జనరల్గా నార్మల్ ఫ్యాన్ అంటే సింగిల్ ఫేజ్ ఇండక్షన్ మోటార్ అంటారు. ఈ ఫ్యాన్ల బదులుగా ప్రజెంట్ అయితే గత కొద్ది కాలం నుంచి ఈ BLDC technology అనే నేమ్తో కొన్ని ఫ్యాన్లు అయితే రావడం జరిగింది. సాధారణంగా ఈ సీజన్లో దాదాపుగా ఒక రోజుకైతే సుమారు 10 గంటల చొప్పున ఫ్యాన్ వేసుకునే అవకాశం ఉంది. అయితే ఒక రోజుకి 10 గంటలు ఫ్యాన్ వేస్తే మనకి ఎంత కరెంట్ బిల్ వస్తుంది, మనం డబ్బు పరంగా ఎంత నష్టపోతున్నాము, ఇలాంటి అంశాల గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ BLDC fans అంటే brushless DC motor fans అంటారు. అయితే ఈ నార్మల్ ఫ్యాన్ కి లేదా ఈ BLDC fan కి మధ్యలో డిఫరెన్సెస్ ఏమున్నాయి, ఏ ఫ్యాన్ యూజ్ చేస్తే మనకి కరెంట్ బిల్లు తక్కువగా వస్తుంది, ఓవరాల్ గా పర్ఫార్మెన్స్ ఏది బాగుంటుంది, నార్మల్ ఫ్యాన్ లో ఎలా ఉంటుంది, BLDC fan లో ఎలా ఉంటుంది, ఈ BLDC fan లో అన్ని లాభాలే ఉన్నాయా, అన్ని లాభాలే ఉంటే మరి ఎందుకు అందరూ యూజ్ చేయడం లేదు, దీంట్లో ఏమైనా నష్టాలు కూడా ఉన్నాయా అనే ఈ అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ఈ సమ్మర్ సీజన్లో మీరు కొత్త ఫ్యాన్లు కొనుక్కోవాలనుకుంటే BLDC fan కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నార్మల్ కన్వెన్షనల్ ఫ్యాన్తో కంపేర్ చేస్తే ఈ BLDC ఫ్యాన్కి కొన్ని లాభాలు అయితే ఉన్నాయి. ఈ లాభాలతో పాటు కొన్ని కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఓవరాల్ పర్ఫార్మెన్స్ మనం అబ్జర్వ్ చేస్తే ఈ BLDC ఫ్యాన్తో మనకి ఎక్కువగా బెనిఫిట్స్ పొందొచ్చు. అయితే మెయిన్గా ఈ రెండింటిని మనం కంపారిజన్ చేసి చూస్తే BLDC fan and normal ceiling fan, దీన్ని brush less dc motor అని అంటారు. నార్మల్ ఫ్యాన్ అయితే సింగిల్ ఫేజ్ ఇండక్షన్ మోటార్ అంటారు. ఈ రెండు మోటార్లు మనం కంపారిజన్ చేస్తే మెయిన్గా ఈ పాయింట్స్ పైన నేను ఫోకస్ చేస్తున్నాను. Power consumption, noise or sound, life time, overall performance, cost, voltage fluctuations and best companies ఏమున్నాయో. అయితే వన్ బై వన్ ఈ పాయింట్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పవర్ కన్జంప్షన్ వచ్చేసరికి BLDC ఫ్యాన్లో అయితే 28 నుంచి 30 వాట్స్ పవర్ అనేది కన్జ్యూమ్ అవుతుంది. అలాగే నార్మల్ సీలింగ్ ఫ్యాన్ వచ్చేసి ఒక గంటకి 70 నుంచి 80 వాట్స్ పవర్ అనేది కన్జంప్షన్ అవుతుంది. అలాగే నాయిస్ లేదా సౌండ్ వచ్చేసి BLDC మోటార్లు అయితే చాలా తక్కువగా ఉంటుంది. నార్మల్ ఫ్యాన్లు అయితే మనకు తెలిసిందే సౌండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ BLDC ఫ్యాన్కి వచ్చేసరికి ఫ్రిక్షన్ అనేది ఉండదు. ఇక్కడ బ్రష్లెస్ అన్నారు కదా, బ్రష్ లేవు కాబట్టి ఫ్రిక్షన్ ఉండదు, అందుకోసం సౌండ్ చాలా తక్కువగా ఉంటుంది.
నెక్స్ట్ లైఫ్ టైం వచ్చేసి BLDC ఫ్యాన్స్కి అయితే చాలా ఎక్కువ లైఫ్ స్పాన్ ఉంటుంది. నార్మల్ ఫ్యాన్కి అయితే దీనికి ఎక్కువ ఉంటుంది, బట్ BLDC ఫ్యాన్తో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఓవరాల్ పర్ఫార్మెన్స్ మనం అబ్జర్వ్ చేస్తే నార్మల్ ఫ్యాన్ల కన్నా BLDC ఫ్యాన్లకి అయితే ఓవరాల్ పర్ఫార్మెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి BLDC fan అయితే సుమారుగా 2800 నుంచి 3000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే నార్మల్ సీలింగ్ ఫ్యాన్ అయితే మనకు తెలిసిందే 1200 నుంచి 1500 మధ్యలో ఉంటుంది. అవి కూడా కంపెనీస్ బట్టి ఉంటాయి. ఇక్కడ కూడా BLDC ఫ్యాన్లు కూడా కంపెనీ బేస్ చేసుకుని ఉంటాయి. ఏదేమైనా కానీ నార్మల్ ఫ్యాన్తో కంపేర్ చేస్తే BLDC fan అనేది ఆల్మోస్ట్ డబుల్ ఉంటుంది. ఇక్కడ 1500 అనుకుంటే ఇక్కడ 3000. అయితే మరి ఎంత కాస్ట్ ఉన్నా కానీ మరి BLDC ఫ్యాన్స్కి ఎందుకు మనం ప్రియారిటీ ఇవ్వమంటున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం వాటేజ్ అనుకున్నాం, 28 వాట్స్ మనకి గంట కాలుతుందన్నాం, ఇక్కడ 70 వాట్స్ కాలుతుందన్నాం. దీన్ని మనం ఒకవేళ క్యాలిక్యులేట్ చేస్తే 1 ఇయర్కి 28 అంటే సపోజ్ 28 what per hour, ఇది 10 అవర్స్ మనం తీసుకున్నాం అనుకోండి, అంటే డైలీ మీరు ఒక 10 అవర్స్ ఫ్యాన్ యూజ్ చేస్తున్నారు అనుకుందాం. అప్పుడు ఎంత అవుతుంది డేకి, 1 డేకి 28 into 10 hours అంటే దగ్గర దగ్గర 280 వాట్ అవర్స్ పవర్ అనేది ఖర్చు అవుతుంది. అది మనకు 1 మంత్ తీసుకున్నారనుకోండి 280 into 30 ఇది తీసుకుంటే సుమారుగా 8400 వాట్ అవర్స్ అవుతుంది. 1 ఇయర్కి తీసుకున్నారనుకోండి 8400 into 12 months అంటే ఇది మంత్ కదా, 30 days 12 months. దీనికి కిలోవాట్ అవర్లో మనం మార్చుకుంటే 8400 into 12 by 1000 సుమారుగా 100 యూనిట్స్ కాలుతుంది. అంటే 1 కిలోవాట్ అవర్ is equal ఒక యూనిట్. అలా క్యాలిక్యులేట్ చేస్తే మనకి 100 యూనిట్లు కాలుతుంది. ఇది BLDC ఫ్యాన్కి. సో BLDC ఫ్యాన్కి ఎంత వస్తుంది? సుమారుగా 100 యూనిట్లు కాలుతుంది 1 ఇయర్కి. ఇది గుర్తుపెట్టుకోండి. అదే నార్మల్ సీలింగ్ ఫ్యాన్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు నార్మల్ సీలింగ్ ఫ్యాన్ తీసుకుందాం, ఇది 70 వాట్స్ అవుతుంది 1 అవర్కి అనుకుందాం. రోజుకి మనం 10 అవర్స్ యూజ్ చేసామనుకోండి ఫ్యాన్ ఒకవేళ, అప్పుడు ఎంత అవుతుంది 1 డేకి 70 into 10 hours అంటే 700 వాట్ అవర్స్ అవుతుంది. ఓకేనా? 30 డేస్ అంటే 1 మంత్కి మనం తీసుకున్నాం అనుకోండి, ఎంత అవుతుంది? 700 into 30, so 21,000 watt hours అవుతుంది. దీన్ని కిలో వాట్ అవర్స్లోకి మార్చుకుంటే ఎంత అవుతుంది? 2001 బై 1000 వేసామనుకోండి, 21 కిలో వాట్ అవర్స్ అవుతుంది. ఓకే, 1 ఇయర్కి ఎంత అవుతుంది? 21 into 12 అంటే సుమారుగా 252 kilowatt hours. So 1 kilowatt hour is equal 1 unit కదా మనకు తెలిసి, అంటే ఎంత సుమారుగా 252 యూనిట్లు అవుతుంది. సో నార్మల్ ఫ్యాన్కి వచ్చేసరికి సంవత్సరానికి 252 యూనిట్లు ఖర్చు అవుతుంది. ఇది అంచనాకు మనం. ఇది 70 వాట్స్ పర్ అవర్ అనుకున్నప్పుడు, ఇది 28 వాట్స్ పర్ అవర్ అనుకున్నప్పుడు BLDC మోటార్కి అయితే 100 యూనిట్లు ఖర్చు అవుతుంది. నార్మల్ ఫ్యాన్కి అయితే 252 యూనిట్లు ఖర్చు ఉంది. సుమారుగా దీని డబల్ కన్నా ఎక్కువ అవుతుంది. ఓకే, ఇప్పుడు యావరేజ్గా ఒక యూనిట్ కాస్ట్ మనం 5 రూపీస్ అనుకుందాం రఫ్గా. సో సంవత్సరానికి దీనికన్నా ఇది అదనంగా ఎంత అవుతుంది? 152 యూనిట్లు అదనంగా ఉంది. లేదు దీన్ని సపోజ్ 150 యూనిట్లు అనుకుందాం, అప్పుడు ఎంత అవుతుంది? 150 ఇంటూ 5 రూపాయలు వేసుకుంటే 750 రూపాయలు అదనంగా ఉంది. అంటే ఒక నార్మల్ ఫ్యాన్తో కంపేర్ చేస్తే BLDC ఫ్యాన్కి ఎంత పవర్ బిల్ తక్కువ వస్తుంది? ప్రతి సంవత్సరానికి 750 రూపాయలు తక్కువ వస్తుంది. వీటితో పాటు ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. సౌండ్ ఉండదు, లైఫ్ ఎక్కువ వస్తుంది, ఓవరాల్ పర్ఫార్మెన్స్. కాబట్టి BLDC ఫ్యాన్కి మనం ప్రియారిటీ ఇవ్వచ్చు. ఇనీషియల్గా కాస్ట్ కొంచెం ఎక్కువే, దీంతో కంపేర్ చేస్తే డబుల్. కానీ ప్రతి సంవత్సరానికి మనం మినిమం 750 రూపాయలు అనేది ఆదా చేస్తున్నాం. దగ్గర దగ్గర 2 ఇయర్స్లో అంటే మనం ఎంతైతే అదనంగా ఖర్చు పెడుతున్నామో నార్మల్ ఫ్యాన్తో కంపేర్ చేస్తే ఆ అమౌంట్ అనేది 2 సంవత్సరాల్లో మనం కవర్ చేయొచ్చు. కాబట్టి ఓవరాల్గా చూస్తే మనకు BLDC ఫ్యాన్తో అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇన్ అడ్వాంటేజెస్ ఉన్నప్పటికీ ఇది ఎందుకు మన ఇండియాలో ఎక్కువగా పాపులర్ కాలేకపోతున్నాయి ఏంటంటే దీనికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. దీనిపైన జనాలకి అవేర్నెస్ లేకపోవడం ఒక ఎత్తు అయితే, దీనికి టెక్నికల్గా మనం ఆలోచిస్తే వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు దీని ఓవరాల్ పర్ఫార్మెన్స్ మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వోల్టేజ్ మన ఇండియాలో అయితే కొంచెం అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి కదా, 230 వోల్ట్స్ ఉండాలి, కొంచెం కొన్నిసార్లు 210 రావచ్చు, కొన్నిసార్లు 230 కన్నా ఎక్కువ రావచ్చు. అలాంటి వచ్చినప్పుడు ఓవరాల్ పర్ఫార్మెన్స్ మీద దీని ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. నార్మల్ ఫ్యాన్లకి అయితే తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇది పాపులర్ కాలేకపోవడానికి కారణం ఇది ఒక మెయిన్ రీజన్. అలాగే జనాల్లో అవేర్నెస్ లేకపోవడం ఇంకొక రీజన్. అయితే ఈ BLDC ఫ్యాన్లకు సంబంధించి బెస్ట్ కంపెనీస్ ఏమున్నాయంటే ఆటంబర్గ్, క్రాంప్టన్, హావెల్స్, ఇవన్నీ పాపులర్ కంపెనీస్. ఈ కంపెనీస్ బేస్ చేసుకొని ఈ రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మిత్రులారా, మీ అందరికీ అర్థం అవ్వాలనే భావంతో టెక్నికల్ అంశాల్లోకి పోకుండా అందరికీ ఈజీగా అర్థమయ్యేలాగా కొన్ని పారామీటర్స్ని చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికి సంబంధించి మీకేమైనా టెక్నికల్గా కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. సో డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఇక నుంచి మీరు ఫ్యాన్ కొనాలనుకుంటే BLDC ఫ్యాన్కి ప్రియారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను చెప్పినట్టుగా చాలా లాభాలైతే ఉన్నాయి. కాబట్టి మీ కరెంట్ బిల్లు తగ్గించుకోవాలన్నా, ఎక్కువ రోజులు ఫ్యాన్ రావాలన్నా నార్మల్ ఫ్యాన్ బదులుగా BLDC ఫ్యాన్కి ప్రియారిటీ అయితే ఇవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.